Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మిత్రులారా, బాగున్నారా? నిజంగా చాలామంది ప్రార్థన అవసరాలు కోరుతున్నారు. అయితే చేస్తున్న పొరపాటు ఏంటంటే మిత్రులారా, అన్న మా కొరకు ప్రార్థించండి అని చెప్తున్నారులే కానీ పేరు మెన్షన్ చేయట్లేదు. అర్థమైందా? ఒక సహోదరి గర్భిణీ స్త్రీ పదో నెలన్నా ప్రార్థించండి అని పెట్టారు, కానీ మీ పేరమ్మా పేరు తెలియట్లేదు కదా. కొంతమంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు, వారు పేరు మెన్షన్ చేయట్లేదు. గమనించండి, మీరు ఏది అప్పుల సమస్యలు బ్రదర్ ప్రార్థించండి అని నేను పెట్టారు, మీ పేరు పెట్టాలి. ఎవరని ప్రార్థన చేయాలి మేము చెప్పండి? ఖచ్చితంగా మీ పేరు మెన్షన్ చేయండి, మీ పేరు మెన్షన్ చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒక సహోదరి పదో నెల బ్రదర్ ప్రార్థించమన్నారు, ఇంకొకరు మరి అప్పుల సమస్యలు ఉన్నాం ప్రార్థించమన్నారు, మరొకరు అట్లా విజయరావు అన్న కూడా కొన్ని రకరకాల సమస్యల్లో ఉన్నాం, అనారోగ్య సమస్యల్లో ఉన్నాం అని చెప్పేవారు లేకపోలేదు ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీ పేరు మెన్షన్ చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం పంతొమ్మిదో వచనం, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవుడు మన ప్రతి అవసరత ఎరిగినవాడు, మన ప్రతి అక్కర అన్నీ తీరుస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో మీ అవసరతలు ఎన్నో ఉన్నాయి, మీ అవసరతలు తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అర్థమైందా? చింతించద్దు, బాధపడద్దు, కృతజ్ఞతాపూర్వకంగా ఉండండి. ఎందుకంటే పౌలు గారు చెప్తారు ఈ అధ్యాయంలో, ఆయన ఎలా ఉన్నాడో చెప్తాడు. పదకొండవ వచనం చదువుతున్నాను. నాకు కొదువ కలిగి నందున నేను ఇలాగ చెప్పట్లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితి ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీనస్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచువానిందు నేను సమస్తము చేయగలను. అర్థమైందా? అయినను నా శ్రమలు మీరు పాలు పంచుకున్నది మంచి పని. ఫిలిప్పీయులారా, సువార్త నేను బోధింపను ఆరంభించిన ఆరంభించి మాసిదోనియ నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోను పుచ్చుకుని విషయంలోను మీరు తప్ప మరి ఏ సంఘం వారును నాతో పాలువారు కాలేదని మీకే తెలియను. ఎలయనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చే దైవజనుని యొక్క అవసరతలు తీర్చడానికి ఎంత చూడండి, పిలుపు సంఘము నిజంగా ఎంతగా సహాయపడుతుందో చూడండి దైవజనునికి ఎంతగా. అందుకే చాలా చెప్తున్నాడు.
మాటి మాటికి నా అవసరాలు తీరుస్తూ వచ్చారు. నేను ఏరే సంఘంలో ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, ఏదన్నా వేరే సంఘంలో సహోదరులు బాధపడుతుంటే ఈ సంఘంలో సమృద్ధిగా ఉంటుంది, ఆ సంఘానికి ఏదైనా పంపించాలంటే ఆలో ఎందుకు ఆలోచిస్తారు? ఏరే సహోదరుడు బాధపడుతూ ఉంటే, అంటే ఏరే సహోదరుడు అంటే మన సంఘమే, అంటే సంఘాన్ని కట్టడానికి ప్రయాసపడుతున్న వారే, క్రీస్తు రక్తంలో కడగబడిన వారే. మరి ఈ సంఘంలో సమృద్ధిగా ఉంది, మరి ఆ సహోదరుడు బాధపడుతున్నాడు అన్న విషయం తెలిసి కూడా మౌనంగా ఉంటారు. మౌనంగా ఉండొద్దు. ఈయన పిలుపు సంఘంలో ఉన్నప్పటికీ కూడా గమనించండి, ఆ తెస్సలోనిక మాసిదోనియా ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా మాటి మాటికి మాటి మాటికి ఈ సంఘాలు, ముఖ్యంగా పిలుపు సంఘము ఎంతో తను పోషించినట్టుగా చూస్తున్నాం. ఇంకేం చేశారు చూడండి, నేను ఈవిని ఆపేక్షించి ఇలాగ చెప్పట్లేదు, కానీ మీరు లెక్కకు విస్తార ఫలము రావాలని ఆపేక్షించి చెప్తున్నాను. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమైన యాగమునై ఉన్నవి. ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. మీరు పంపిన వస్తువులు అంటే మాటి మాటికి తన అవసరతలు తీరుస్తూ ఉన్నారు. ఇక్కడ ఈరోజు సంఘం యొక్క అవసరాలు కూడా చాలామంది పేదలు ఉన్నారు, వారి అవసరాలు కూడా మనం తీర్చాలి. అర్థమవుతుందా? వారి అవసరాలు కూడా మనం తీర్చకపోతే నిజంగా సంఘాన్ని మనము ప్రేమించిన వారము కాలేం. అర్థమవుతుందండి? సంఘాన్ని మనము ప్రేమించాలి అంటే సంఘం యొక్క అవసరాలు ఏం చేయాలి? తీర్చాలి. సేవకుని అవసరాలు, పేదల యొక్క అవసరాలు కాబట్టి మనం తప్పకుండా తీర్చాలి. కాబట్టి దేవుడు ఐశ్వర్యవంతుడు. తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరము ప్రభు తీరుస్తాడు. ఈరోజు నువ్వు ఏ అవసరతతో ఉన్నావు, ఏ ఇబ్బందిలో ఉన్నావు, ఏ కష్ట నష్టంలో ఉన్నావు, నీ అవసరత తీర్చడానికి ప్రభు సామర్థ్యం కలిగిన వాడు. ఎస్తేరు గ్రంథంలో చెప్పాడు. మిత్రులారు గమనించండి, దేవుని సహాయము. ఒకవేళ ఎస్తేరు ఈ సమయానికి ఈ స్థానంలో ఉండటానికి సహాయం కొరకేనేమో, మరి ఒకవేళ సహాయం నీ దగ్గర నుంచి రా, నువ్వు ఏదో చేస్తావని కాదు, కానీ నువ్వు చేయకపోతే వేరొక దిక్కు నుండి మాకు సహాయం వస్తుంది, వేరొక దిక్కు నుండి దేవుడు మాకు సహాయాన్ని పంపుతాడు. అర్థమవుతుందా? నువ్వు కాకపోతే ఇంకొకరిని ఆ దేవుడు పంపుతాడు అని చెప్తున్నాడు. మిత్రులారా గమనించండి, దేవుడు ఘనమైన కార్యములు చేసేవాడు, దేవుడు శక్తిమంతుడు, దేవుడు అద్భుతములు చేయవాడు, దేవుడు ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఆయన బలవంతుడైన వాడు. మరి నిజంగా ఏలియాను పోషించడానికి సారెపతు విధవరాలను దేవుడు వాడుకోలేదా? మరి మనల్ని ఎందుకు దేవుడు వాడుకోడు? దేవుడు తన కార్యములు ఎందుకు చేయడు? దేవుడు వాడుకుంటాడు. అద్భుతమైనటువంటి కార్యాలు ఆయన చేయవాడు.
కాబట్టి మిత్రులారా, ఈరోజు ఎవరు ఏ అవసరతతో ఉన్నారో దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీరుస్తాడు. ఒకరోజు నేను చాలా అక్కర్లో ఉన్నాను, ఎందుకంటే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, చాలా అక్కర్లో ఉన్నాను. నేను ఉన్న ప్రాంతం నుంచి మందిరానికి వెళ్ళాలి, పరిచర్యకి వెళ్ళాలి పరిచర్యకి వెళ్ళాలి. ఒక రూపాయి కూడా నా దగ్గర ఏం లేవు. మరి ప్రార్థన చేశాను, ప్రభువా, మోకరించి ప్రార్థన చేసుకొని ప్రార్థన చేసుకొని కాసంత అట్లా పనుకున్నాను. నిజంగా దేవుడు ఎంత నమ్మదగిన వాడంటే కనీసం వెళ్ళటానికి కూడా నా దగ్గర పెట్రోల్ కూడా డబ్బులు లేవండి. పరిచర్యకి వెళ్ళాలి. ఇంతలో ఒక సహోదరుడు ఒక మెసేజ్ పెట్టాడు, బ్రదర్ దేవుడు నన్ను ఎంతో ప్రేరేపిస్తున్నాడు ప్రేరేపిస్తున్నాడు దేవుని ప్రేరేపణ తట్టుకోలేక దేవుని ప్రేరేపణ తట్టుకోలేక ఒక ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు నాకు పంపించాడు. ఒక మెసేజ్ ఇప్పుడు కూడా నేను సేవ్ చేసి పెట్టున్నాను. ఆ ఐదు ఐదు వందల రూపాయలు నాకు ఐదు లక్షలా ఉన్నాయి. కాబట్టి వెంటనే నిద్రలే చూడగానే ఐదు వందల రూపాయలు నా అకౌంట్కి వచ్చాయి. అసలు ఆశ్చర్యం అనిపించింది, దేవుడు ఎంత గొప్పగా చేయగలడు, ఎంత ప్రేరేపించాడంటే ఆ సహోదరు నాకు ఫోన్ చేసి చెప్తున్నాడు, నన్ను చాలా దేవుడు ప్రేరేపించాడు, అసలు ఆ ప్రేరేపణకు నేను తట్టుకోలేకపోయాను, నీకు పంపించాను. చూడండి ఎంత గొప్ప దేవుడు. కాబట్టి ఖచ్చితంగా మన అవసరతలన్నీ కూడా ప్రభు తీరుస్తాడు. ప్రభు నమ్మదగినవాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. క్రీస్తు యేసు మహిమలో మా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న పరమ తండ్రి నీకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న వారి అవసరతలు అక్కర్లు కూడా తీర్చండి నాయన. కొంతమంది గర్భిణీలుగా ఉన్నారు, కొంతమంది సంతానం లేదు నాయన, కొంతమంది ప్రభు జ్ఞాపకం చేసుకునండి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, కష్ట నష్టాల్లో ఉన్నారు నాయన. జ్ఞాపకం చేసుకుని అందరి కొరకు ప్రార్థన చేస్తూ నాయన నా ప్రభు ఖచ్చితంగా వారి ప్రతి అవసరం తీర్చండి. పాలు మారుమనసు కొరకే, విజయరావు అన్న కుటుంబం కొరకే, మరి మిగతా వాళ్ళు కూడా నాయన నాయన ప్రార్థన అవసరాలు పెట్టారు, వారి కొరకు ప్రార్థన చేస్తూ అందరిని కూడా ఆదరించండి నాయన, మీరే కనికరించమని ప్రార్థిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించాడు వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.